కోసం వాళ్ళకి మద్దతు ప్రకటిస్తున్నాం. We want justice.
Protection ఇచ్చేలా స్ట్రిక్ట్ లాని పాస్ చేయాలి. కాలేజ్లోనే ప్రొటెక్షన్ లేకపోతే ఇంకా డాక్టర్స్కి ఇంకెక్కడ ప్రొటెక్షన్ ఉంటుందని నేను అడుగుతున్నాను గవర్నమెంట్.
మాకు ఆ అమ్మాయికి శాంతి జరుగుతుంది. అలాంటి వాళ్ళని విడిచిపెట్టకూడదు, ప్రభుత్వం ఒత్తాసు పలకకూడదు. ఖచ్చితంగా ఆయన హ్యాంగ్ చేయాలి. అదే మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్.
అందరికీ నమస్కారం. మనకు తెలిసిందే, కలకత్తాలో జరిగిన ఆర్జీ కాలేజ్
లేడీ డాక్టర్ మీద జరిగినటువంటి అమానుష చర్య. ఇలాంటి చర్యలు ఇంతకు ముందు కూడా చాలా చాలా జరిగాయి. జరిగినప్పుడు మాత్రం ఏమో వాటి మీద కొన్ని యాక్షన్లు తీసుకుంటున్నాం అంటున్నారు. తర్వాత మళ్ళీ కూడా వాటి మీద ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. ఇలాంటివి ఎన్నెన్ని జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వరకు ఎన్నెన్ని చూసాము. కానీ ఏ దానికి కూడా ఇది ఒక చట్టం తీసుకొస్తాము, ఈ చట్టానికి ఈ భయం అనేది వీళ్ళకు ఉంటుంది అనేది ఎక్కడా లేకుండా ఉంది. మామూలు ప్రజానికానికే కాకుండా అంత చదువు చదువుకున్నది హాస్పిటల్లో, హాస్పిటల్ అంటే ఒక దేవాలయం అంటారు, డాక్టర్లు అంటే దేవుళ్ళు అంటారు. అలాంటి వాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోతుంటే మామూలు ప్రజానికానికి రక్షణ అనేది ఎక్కడ ఉంటుంది? ఆ అమ్మాయిని అంత అమానుషంగా చేసి ఆ అమ్మాయి చనిపోవడానికి కారణమైనటువంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా గవర్నమెంట్ తరఫున కొన్ని కొన్ని చట్టాలు, ప్రత్యేకమైన చట్టాలు, ఇలాంటి వాళ్లకు కఠిన శిక్షలు వేసేలాగా చట్టాలు తీసుకురావాలి. కొన్ని రోజులు వాళ్ళని జైల్లో పెట్టడం, మళ్ళీ వాళ్ళని మానవ సమాజంలో వదిలేయడం వల్ల ఈ మృగాలు చేసేటువంటి ఇలాంటి అరాచకాల్ని ఖండించడానికి ఎంతో మంది ఉన్నా కూడా ఇలాంటివి ఎక్కడ కూడా తగ్గడం లేదు. కాబట్టి ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి గవర్నమెంట్. ఆడవాళ్ళందరికీ ప్రొటెక్షన్ తీసుకురావాలి. ఉద్యోగస్తులందరూ కూడా, ఉద్యోగం చేసే ప్రతి వారికి కూడా రక్షణ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని దీని ముఖంగా మేము గవర్నమెంట్ని మరియు కలెక్టర్ గారిని అందరినీ కూడా కోరడం జరుగుతుంది.